దేవుని చేత అభిషేకించబడి ప్రతిష్ఠింపబడి దేవునిలో నమ్మకంగా ఎదుగుతూ బలపడుతూ దేవుడు అనుకున్న పని చేస్తూ ముందుకు వెళుతున్న సేవకునికే ఈ గ్రహింపు దేవుడిస్తే, మరి ఆ వ్యక్తిని ఏర్పాటు చేసుకున్న విశ్వ చక్రవర్తికి ఇంకెంత గ్రహింపు ఉండాలి? అయితే ఆ ఏముందలే అనుకున్నాడు సైతాన్ గాడు. ఈరోజు చాలామంది కూడా భక్తి సాధనలో అదే పరిస్థితి అవుతుంది. అక్కడక్కడ తప్పటడుగులు పడుతున్నా సరి చేసుకొని క్షమాపణ కోరుకొని, ఏం కోరుకొని? సరి చేసుకొని క్షమాపణ కోరుకొని. నాకు గతంలో దేవుడు ఒక విషయం బాగా గుర్తు చేస్తూ వస్తూ ఉన్నాడు. ఏంటయ్యా ఆ విషయం అంటే, ఒకవేళ ఒక దైవజనుడు, నువ్వు దైవజనురాలివి, లేదో సంఘ దైవజనుడు గురించే నాతో మాట్లాడింది ఎక్కువగా ఈ విషయం. నీ ద్వారా ఏదైనా పొరపాటు జరగని, ఒక వ్యక్తి జీవితం పాడవని, పరిచర్య పాడవని, లేదా ఒక వ్యక్తి భవిష్యత్తు లేకుండా పోయి ఉండొచ్చు. అయితే ఆ సమయంలో అలాంటి పరిస్థితుల గురించి నేను ఆలోచిస్తూ ఉంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, సంఘం ఎదుట చేసిన పొరపాటు ఇది అని చెప్పని ప్రకటించి, ఏ వ్యక్తి జీవితం అయితే పాడైపోయిందో ఈ సేవకుని ద్వారా, లేదు ఈ సేవకురాల ద్వారా, లేదు సంఘ పెద్ద కానీ పరిచారకులు కానీ విశ్వాసులు, ఈ వీళ్ళ ద్వారా ఏ వ్యక్తి జీవితం పాడైందో, ఏ వ్యక్తికి భవిష్యత్తు లేకుండా అయిందో, ఏ వ్యక్తికి సేవే లేకుండా, అసలు సంఘమే లేకుండా, సంఘములో వింటున్నావా, సంఘములో కూడా బిడ్డలు విశ్వాసులు లేకుండా పక్కా ప్లాన్తో ఎవరైతే సేవను పాడు చేశారో ఆ పాడైపోయిన సేవ విషయంలో ఆ సంఘ కాపరి విషయమై పబ్లిక్గా సంఘం ఎదుట, అయ్యా ఇదిగో ఈ పొరపాటు నా వల్ల జరిగింది, ఇంత నేను నష్టం చేశాను, నేను ఒప్పుకుంటున్నానని చెప్పని అక్కడ ఒప్పుకొని, ఏమి ఒప్పుకొని తర్వాత ఏ వ్యక్తి జీవితాన్ని అయితే పాడు చేశారో, ఏ వ్యక్తి యొక్క సేవ అయితే పాడు చేశారో ఆ దైవజనుడి దగ్గరికి, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకుంటే ప్రభు ఖచ్చితంగా తన మహా ఉచిత కృపను బట్టి నిత్యత్వ ప్రవేశం కలుగు చేస్తాడు కదా. ఈ క్షమాపణ కోరుకునేటప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది. పబ్లిక్గా ఇలా క్షమాపణ చెబితే సంఘము ఇతనే తేడా కదా అని చెప్పని ముద్రేసి పక్కకి వెళ్ళిపోతారంటే, ప్రభు అన్నాడు, సంఘాన్ని చూసి చేసిన పొరపాటు లోపలనే మభ్య పెట్టుకుంటా, లోపలనే కప్పి పెట్టుకుంటా, ఏమి చేసిన తప్పును ఒప్పుకోకుండా అలాగనే లోపల కప్పి పెట్టుకుంటా సంఘానికి మంచోడిగాను సమాజానికి మంచిదానిగా మంచివాడిగా కనపడచ్చు. ఈ కాలమంతా ఈ భూమి మీద కాలం గడిపి ముందుకు సాగిపోతే రేపు నిత్యత్వాన్ని కోల్పోతారు. ఇక్కడ మహా అయితే సంఘ సభ్యులు తరిగిపోతారేమో, సంఘ సభ్యులు తక్కువై చిన్నగా ఈ బోధ ఇతను తేడాగా ఉన్నాడులే అని చెప్పని పోవచ్చు. పోయినా వాళ్ళు ఇంకో సంఘంలో అయినా బలపడతారు. కానీ నిత్యత్వాన్ని కోల్పోయేది ఎవరు? ఈ సేవకుడు, సేవకురాలు, లేదా ఆ సంఘ పెద్ద, విశ్వాసులు, పరిచయం, వీళ్ళు నిత్యత్వాన్ని కోల్పోతారు. ఇప్పుడు సౌలు చేసిన పొరపాటు ఏంది? దేవుడు అమాలేకులు మొత్తాన్ని ఎవరిని బ్రతకని మాకు, జీవము కలిగినది ఏదైనా ఉన్నా సరే, అది పశువులైనా, కోళ్ళైనా, మేకలైనా, గొర్రెలైనా, గాడిదలైనా, వింటున్నావా, దేన్ని వదిలిపెట్టొద్దు. కన్యకలైనా సరే, బలి పశు మాంసాన్ని బలికి ఉపయోగపడతాయి అనుకున్న ఏది కూడా వదిలిపెట్టొద్దు, మొత్తాన్ని చంపేసేయండి, మొత్తాన్ని తగలబెట్టండి అన్నాడు. దేవుడు మొత్తాన్ని నాశనం చేయమన్నాడు. సౌలు ఏం చేశాడు? ప్రజల వైపు చూసి ప్రజలు మెప్పు పొందటానికి ప్రజలు చెప్పినట్టుగా, రాజా మన దేవునికి బలి ఇయటానికి ఇగో ఈ గొర్రెలు, ఈ ఎడ్లు, ఈ బాగా పనిచేస్తాయి, పొట్టేళ్ళు, ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి, బాగున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, పురుషుని ఎరుగని ఆడపిల్లలను కూడా తీసుకొచ్చుకున్నారు, రాజును కూడా బ్రతికి తీసుకొచ్చారు వాళ్ళు. సౌలుని సమూయేలు గద్దించి, సమూయేలు దగ్గర ఉన్న ఖడ్గాన్ని, క్షమించండి, సౌలు దగ్గర ఉన్న ఖడ్గాన్ని సమూయేలు తీసుకొని మొత్తాన్ని చంపేశాడు. దేవుడు నీకు ఒకటి చేస్తే నీ ఇంకోటి చేస్తానంటవేందని చెప్పాడు. ఇప్పుడు వీళ్ళు జనాన్ని చూసుకొని జనం తరిగిపోతారు అనుకుంటే రేపు నిత్యత్వం కోల్పోతారు అన్నాడు ప్రభు. ఎందుకు ఈ మాట దేవుడు పరిచయం చేస్తున్నాడు మనకంటే, నా మనసులో దేవుని ఎదుట ఉత్పన్నమైన సంగతి అంటే, నిత్య చీకటికి నిత్యత్వాన్ని కోల్పోవటానికి కారణం ఏమైందంటే సైతాన్ గాడికి అవకాశం ఇచ్చారు. ఇక్కడ సైతాన్ గాడేమో ఆ రోజు నిత్య చీకటికి అవకాశం ఇచ్చాడు. దేవుని ప్రణాళికలో ప్రత్యేకంగా ఏర్పరచబడిన వాడు లూసిఫర్ అని మనం ఇప్పుడు అనుకుంటున్నాం. వాడు చాలా అందగాడు. ఆ యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 14 వచనం లేదా 12, 13 కాడి నుంచి చూస్తే, నాకెళ్ళి చూడు కొంచెం ముందుకు జరుగు, నాకు వెళ్ళి చూడు కొంచెం ముందుకు జరుగు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా విలువైన సమాచారం. అప్పుడు ఇలాంటి శోధనలు సమస్యలు ఉంటాయి.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
బాగా గమనించండి, ఇక్కడ సైతాను నిత్య చీకటికి అవకాశం ఇచ్చాడు. ఈరోజు క్రీస్తు రక్తంలో కడగబడిన దేవుని ప్రియమైన పిల్లలు, విశ్వాసులు కావచ్చు, పరిచారకులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, వీళ్ళది ఒక కేటగిరీ అయితే, సేవకులు కూడా, సేవకురాలైనా సేవకుడైనా వాళ్ళు కూడా అవకాశం ఇచ్చారు సైతానికి. ఇచ్చారు కాబట్టి హృదయంలో తెలియనటువంటి వ్యతిరేకత ఉంటుంది. వాస్తవానికి పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడి నడిపించబడుతుంటే నీలో ప్రేమ మాత్రమే పొంగుతూ ఉంటుంది.
ఆమేన్.
ప్రేమ, జాలి, దయ, కరుణ, వాత్సల్యత, ఒక పడిపోయిన వాడిని లేవనెత్తి నిలబెట్టడం, అవసరమైతే ఆ వ్యక్తి ఇరుకులో ఉంటే తినటానికి కూడా లేకపోతే ఒక్క పూటైన ఆహారం పెట్టడం, చేతనైతే ఆర్థికంగా సహాయం చేయటం, మన దగ్గర 2 వస్త్రాలు ఉంటే ఒక వస్త్రం ఇవ్వటం, 200 ఉంటే ఒక 100 రూపాయలను సహాయం చేసి జాగ్రత్తగా ఉండాయని అప్పుడప్పుడు పరామర్శించటం, ఈ సెక్షన్ కనపడుతుంది. పైకి ఇవన్నీ కనపరుస్తూ అంతరంగంలో ప్రభు ఏమన్నాడు? మార్కు సువార్త 7వ అధ్యాయము 7వ అధ్యాయం 20, 21 వచనాలు అక్కడ ఉన్నట్టుంది. అలాగనే గలతీ పత్రిక 5వ అధ్యాయము 19, 20, 21 వచనాలు శరీర కార్యములు ఏమనగా అని ఉంది. అలాగనే తిమోతి పత్రికలో అది 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం అట్టుకుంటా, అంత్య దినములందు అపాయకరమైన కాలములు వచ్చునని అని అక్కడ 17, 19 అవలక్షణాలు కనపడుతుంటాయి. ఇంకా చాలా చోట్ల ఉన్నాయి. ఏది రోమపత్రిక 1వ అధ్యాయము 28 నుంచి 31, 32 వచనాలు, చివరి వచనం దాకా కొన్ని అవలక్షణాలు దేవునికి నచ్చనివి ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ ఉంటాయి అంటే మనిషి హృదయం లోపల ఉంటాయి. నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడి కూడా ఈ శరీర సంబంధమైన విషయాలంటే సైతానికి అవన్నీ దూతలు లాంటివి అన్నమాట. వీటికి కొన్నిటికి అవకాశం ఇచ్చి లోపల పెట్టుకుని నువ్వు పైకి బాగా కనపడుతున్నా, పైకి బాగా ప్రేమగా అంటున్నా అంటే అది అంత చెల్లదు.
ఇప్పుడు ఆయన ఏమన్నాడు? నా చాట నా చేతిలో ఉన్నది, ఆయన చాట ఆయన చేతిలో ఉన్నది అని ఉంది కదా సువార్త పుస్తకంలో. అప్పుడు ఆయన ఏమంటున్నాడు అక్కడ? గోధుమలను కళ్ళములేసి దంచి అగ్నిలో కాల్చి పొట్టు అటు తూర్పాల పోసి పొట్టును పక్కకు నెట్టి మొత్తం ఆ పొట్టును తగలబెడతాను, మంచి గింజలు కళ్ళంలో కోట్లో పోస్తాను అన్నాడు, కొట్లలో పోస్తాను అన్నాడు. ఆయన చాట ఆయన చేతిలో ఉందంటే ఒక రోజు ఉంది జల్లెడ పడతాడు, లేదంటే అగ్ని పరీక్షింపబడుతుంది. అగ్నికి సేవ పరీక్షించబడితే అది కర్ర కొయ్య ఏంది గడ్డి లాంటి సేవ పరిచర్య అనుకో తగలబడిపోద్ది. అదే బంగారం లాంటి సువర్ణమైనటువంటి సేవా పరిచర్య అనుకో, కాల్చిన అది కరిగిపోయిన మస్టు అనేది అంటే పైన మట్టి అనేది ఉంటే అది మొత్తం పక్కకు వస్తుంది. బంగారాన్ని హీట్ చేసి కరగజేసినప్పుడే దానిలో ఉన్న మలినం అనేది అంతా తొలగిపోయి స్వచ్ఛమైన బంగారం పక్కకు వస్తుంది. ఈ స్వచ్ఛమైన బంగారం పక్కకు రావాలంటే పైన మేలిమి బంగారం అని చెబుతారు, లేదంటే బంగారం గనుల దగ్గర బంగారం దొరుకుద్ది. దొరికిన దాన్ని తీసుకొచ్చి ఆ కంసాలు ఆయనకి ఇస్తే ఏం చేస్తాడు? ముందు వాళ్ళని కంసాలు అనేది వాళ్ళని బంగారం పని చేసేవాళ్ళని ఆయనకి ఇస్తే ఆయన ఏం చేస్తాడు? ముందు కరగేస్తాడు బంగారాన్ని. నేను చూసే నా వీడియో నా దగ్గర మొన్నటిదాకా జాగ్రత్తగా పెట్టుకున్నా. అసలు బంగారాన్ని ఎట్ట హీట్ చేస్తాడు, ఎలాంటి వస్తువు చేయడానికి ఎలా ట్రై చేస్తాడు అన్నది చూడటానికి ప్రత్యేకంగా వీడియోలు తీసుకున్నాను నేను. కరగేస్తాడు, పైనున్న ఆ మస్టు పొరలాంటిది వస్తుంది, దాన్ని పక్కకు నెట్టేస్తాడు. శ్రమ, ఇరుకు, ఇబ్బంది కొన్ని పరిస్థితులు అనుమతించినప్పుడు అసలు రంగు మనలోంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు సేవలో కూడా ఆ నిగ్గు తేలాలంటే బంగారం లాంటి సేవ కావాలనుకుంటేనేమో ఏ లోపం లేనటువంటి పరిస్థితి కనపడాలి మన జీవితంలో. మొదటిగా దైవజనుడు ఒఫిరయ్య గారు చెప్పాడు, అయ్యా నేను ప్రారంభ దినాల్లో నా సేవ నాకు నచ్చినట్టుగా నేను అనుకున్నట్టుగా ముందుకెళ్తుంటే చాలామంది చెప్పారు ఇది ఇలా కరెక్ట్ కాదు, ఇలా కరెక్ట్ కాదని. నాకెందుకో డౌట్ వచ్చి దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు వెళుతున్న మార్గం చెప్తున్న బోధ తేడాగా ఉంది, అది నా చిత్తమైంది కాదు, దాన్ని సరి చేసుకో, దాన్ని సరి చేసుకో అని చెప్పాను. సరే ఎలా సరి చేసుకోవాలి ప్రభా, ఏంటి దానికి మరి ఎలా వాళ్ళకి సంఘానికి ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా ఎట్లా అని చెప్పంటే, దేవుడు తనకు ఏకాంత ప్రాంతంలో కొన్ని సంగతులు తెలియపరిస్తే ఆయన బాహాటంగా సంఘం ఉంటుందా, చిన్నగా సంఘ సంఖ్య తరిగిపోయి అందరూ సర్దుకొని ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారా, అమ్మో సంఘం, నేను ఈ మాట చెబితే సంఘం ఉండదు కదా, సంఘ సభ్యులందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు కదా, సంఘాన్ని ఎట్టయినా కాపాడుకోవాలి అన్న ఆలోచన ఆయనకి లేదు. దేవుడు నాకేం చెప్పాడో అది నేను ఖచ్చితంగా తూచా తప్పకుండా సంఘం ఎదుటే నేను చేసిన పొరపాటు ఒప్పుకోవాలని సంఘమంతా ఆదివారపు ఆరాధనకు హాజరైనప్పుడు ఈ మాట చెప్పాడంట. అయ్యా, నిన్నటిదాకా మీకు నేను చెప్పిన బోధ, నేనేసిన పునాది, ఆ పద్ధతులు చెప్పి చూపించిన పద్ధతులు అవన్నీ కొన్ని కొన్ని విషయాల్లో తేడా అని చెప్పని దేవుడు చెప్పాడు నాకు. సర్వసంపూర్ణ సత్య సంబంధమైన ఉపదేశం ఏంటో, సత్యం ఏంటో, సంస్కరణకి దానికి పౌలు గారి బోధ ఎలా జతగా ఉందో అన్ని విషయాలు దేవుడు నాకు ఏకాంత ప్రార్థనలో తెలియపరిచాడు. కాబట్టి నిన్నటి వారం వరకు నేను చేసిన బోధలో చూపించిన పద్ధతులు, వేసిన పునాదులు తప్పులున్నాయి, నన్ను క్షమించండి అని చెప్పని సంఘం ఎదుటే ఒప్పుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు చెప్పొచ్చుగా, అందరూ చెప్పినట్టే లోపల ఎట్టన్నా ఉండనే కానీ సంఘానికి నేను నమ్మకమైన నాయకుడును, నమ్మకమైన నాయకురాలను అని చెప్పని, నేను శ్రేష్టమైన భక్తుడను, భక్తురాలను అని చెప్పని అందరికి చూపించవచ్చు, చెప్పొచ్చు. కానీ ఈయన రేపటి దిన నా నిత్యత్వంలో క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఏ చిన్న పొరపాటు ఉన్న డిస్ప్లే మీద అందరికి చూపిస్తాడు దేవుడు. అక్కడ పరువు పోగొట్టుకొని దేవుడు నిర్ణయించిన బహుమతిని కోల్పోయి నేను నిత్య నరకానికి వెళ్తానేమో, ఇక్కడ జనసంఖ్య తగ్గితే తగ్గారు, దేవుడు కోరుకున్న ఆ రోషం కలిగిన సేవ అంటే అగ్నిలో పరీక్షించినప్పుడు, అగ్నిలో నా సేవను పరీక్షించినప్పుడు అది కర్ర, కొయ్య, గడ్డి మరి అట్లాంటిది ఏది కాకుండా స్వచ్ఛమైన బంగారము, మేలిమి బంగారం లాంటి సేవ అయి ఉండాలి. నా ప్రియుడైన నజరేయుడైన యేసు ఎదుట మెప్పు, ఘనత, మహిమ బహుమతులు అందుకోవాలి. మెప్పు, ఘనత, మహిమ పొందుకొని బహుమతులు అందుకోవాలి. నా ప్రియుడైన యేసయ్య చేత నేను కిరీటము నా మీద నాకు నిర్ణయించిన ఆ బహుమతి, నా కిరీటం నా యేసయ్య చేత నేను తీసుకోవాలి. ఆయన చేత అలంకరింపబడాలి. నా ప్రాణ ప్రియుర, నా ప్రాణేశ్వరి అని చెప్పిన ఆయన ఏమన్నాడు? ఇదిగో కిరీటం అని రాజకుమార్తెగా అని చెప్పని ఆ కిరీటాన్ని నాకు పెట్టాల, నాకు అది కావాలా అని చెప్పని ఆయన సైతాను గాడికి అవకాశం ఇవ్వకుండా, ప్రారంభంలో ఆయన కూడా దారి తప్పించాడు సైతాను, కానీ అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడ్డాడు. ఎందుకు వచ్చావు ఇటు?
ఏమో పాస్టర్ గారు మాకేం తెలుసు, తిరుగుతున్నావుగా మేము కూడా తిరుగుతున్నాం అని చెప్పి అంటారా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు వచ్చామంటే నిత్య చీకటికి సైతాన్ అవకాశం ఇచ్చి కూడా కాలుతున్న రాళ్ల మధ్యలో దేవుని బలమైన సన్నిధికి సాదృశ్యం అది. అక్కడ తండ్రైన దేవుని ఎదుట మంచి మంచిగా ముచ్చట్లు చెబుతున్నాడు, నేను తేడా పడలేదు, జాగ్రత్తగా ఉన్నానని. ఈరోజు క్రైస్తవ ప్రపంచంలో కూడా సేవకులేంది, పరిచారకులు, సంఘ పెద్దల, విశ్వాసులు కూడా మేమేం తేడా పడలేదు, బాగానే ఉన్నారు. సేవకులైతే అతి పరిశుద్ధమైన బలిపీఠం మీద నిలబడి ప్రసంగాలు కూడా చేస్తున్నారు. ఆ టాపిక్ చెప్పుకుంటూ ఇటు వచ్చాం.